అరుణాచలం ఈ పేరు వింటేనే హృదయంలో ఒక విశేషమైన శాంతి పుడుతుంది. ఇది కేవలం ఓ కొండ కాదు, ఇది శివుని తేజోలింగ స్వరూపంగా పరిగణించబడుతుంది. దీన్ని చూడటమే మోక్షానికి సమానమంటారు. దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం జీవనశుద్ధికి మార్గమని గొప్ప గొప్ప ఋషులు చెప్పారు. ఇది అరుణాచలం, తమిళనాడులోని tiruvannamalai లో ఉన్న అగ్నిలింగ క్షేత్రం. దీని చరిత్రను, రహస్యాలను తెలుసుకుంటే మీలో ఓ అద్భుతమైన ఆధ్యాత్మిక పరివర్తన మొదలవుతుంది. అరుణాచలం, అరుణం అంటే ఆత్మజ్యోతి, అచలం అంటే కదలని స్థిరత్వం, కదలని జ్ఞానపు దీపం, మన హృదయంలో దాగిన అంతర్యామిని వెలికి తీసే జ్యోతి. శివుడు అగ్నిలింగ స్వరూపంగా స్వయంగా ఈ భూమిపైన ఆవిర్భవించిన స్థలం ఇదే. సకల భూతాలను నిర్మించే, నాశనం చేసే, పరమానందం ప్రసాదించే శివుడు ఈ రూపంలో స్థిరంగా నిలిచిన ఏకైక స్థలం. ఈ పర్వతాన్ని చూసిన ప్రతి వ్యక్తి హిందువైనా కానివాడైనా అంతర్లీనంగా ఓ శాంతిని, ఓ బలాన్ని, ఓ పిలుపుని అనుభవిస్తాడు. ఎందుకంటే ఇది శివుని స్వరూపమే. అరుణాచలం గురించి స్కంద పురాణంలో, లింగ పురాణంలో, శివపురాణంలో ఎన్నో వర్ణనలు ఉన్నాయి. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణు తమలో ఎవరు గొప్పవారన్న వివాదంలోకి దిగారు. అప్పుడు శివుడు ఒక ప్రఖండమైన అగ్ని స్తంభంలా అవతరించాడు. ఆ అగ్ని శిఖరాన్ని ఓ కొనలేదని, అది ఎక్కడ మొదలైందో ఎక్కడ ముగిసిందో ఎవరికీ అర్థం కాలేదు. బ్రహ్మ అతని శిరస్సును వెతికేందుకు హంసరూపంలో పైకి ఎగిరాడు. విష్ణు వరాహ రూపంలో క్రిందికి దిగి అడుగును వెతికాడు. కానీ ఇద్దరికి శివుని పరిమితి కనబడలేదు. అప్పుడే శివుడు ఇలా ప్రకటించాడు, నేనే ఆది పరబ్రహ్మ, నాకు ఆది లేదు అంతము లేదు అని అన్నాడు. అప్పుడు శివుడు ఆ అగ్ని స్తంభాన్ని శాంతింపజేసి అరుణాచల పర్వత రూపంలో స్థిరపడ్డాడు. హిందూ ధర్మంలో పంచభూతాలకి అనుగుణంగా శివుని ఐదు ముఖ్యలింగ క్షేత్రాలున్నాయి. ఆకాశలింగం చంద్రశేఖరాలయం చిదంబరం, వాయులింగం శ్రీకాళహస్తి, అగ్నిలింగం అరుణాచలం, జలలింగం జంబుకేశ్వర్, భూలింగం ఏకాంబరేశ్వర్. అందులో అగ్నిలింగం అర్థం చేసుకోవడానికి, అనుభవించటానికి అరుణాచలం కన్నా పెద్ద ఉదాహరణ లేదు. ఒకవేళ మీరు అరుణాచల గిరి ప్రదక్షిణ చేశారంటే అది యాత్ర మాత్రమే కాదు, ఓ అద్భుత సాధన. పర్వతాన్ని చుట్టూ దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల మేర నడవడం, ప్రతి అడుగు శివుని స్మరణతో నిండిపోవడం ఇది సాధారణంగా కుదిరే పని కాదు. ప్రతి నెల పౌర్ణమి రోజున వేలాది మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణ చేస్తారు. ముఖ్యంగా కార్తీక దీపం రోజున కోటి మందికి పైగా భక్తులు అరుణాచలాన్ని దర్శించడానికి వస్తారు. కార్తీక మాసం పవిత్రత గురించి అందరికీ తెలుసు, కానీ అరుణాచలంలో దీపోత్సవం అంతకంటే పవిత్రమైనది. పర్వత శిఖరంపై ఏర్పాటు చేసిన మహాదీపాన్ని వెలిగించడం అంటే సాక్షాత్తు శివుడి జ్యోతి సాక్షాత్కారం. ఇది అగ్నిలింగ స్వరూపమే.
ఆ దీపం వెలిగినప్పుడు పర్వతం మొత్తం మంత్రముగ్ధంగా మారిపోతుంది. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక అబ్బాయి వెంకట్రామన్ అనే తమిళ బాలుడు అపరిమిత భయంతో ఎవరిని మరణం వెంటాడుతోంది అనే ప్రశ్నతో తనను తాను పరిశీలించడం మొదలుపెట్టాడు. ఆ ప్రశ్న అతనిని జ్ఞానదీపంగా మార్చింది. అతను తన ఇంటి నుంచి tiruvannamalai కి వచ్చాడు. అక్కడ అరుణాచలం పర్వతాన్ని చూసిన క్షణమే ఇదే నా స్వరూపం అని తనంతగా తాను గ్రహించాడు. అప్పటి నుంచి రమణ మహర్షిగా పరిణమించిన ఆ బాలుడు తన జీవితమంతా అరుణాచల పాదాల వద్ద గడిపాడు. అరుణాచలం స్వయంగా గురువు అని ఆయన ఎన్నోసార్లు అన్నారు. నువ్వు నీలోకి తలుపెట్టి నిన్ను నువ్వు తెలుసుకో, అదే మోక్షం, అదే శివుని అనుభూతి అని సందేశం ఇచ్చారు. గిరి ప్రదక్షిణలో భాగంగా ఎనిమిది ముఖ్య శివలింగాల దర్శనం వస్తుంది. వీటిని అష్టలింగాలు అంటారు. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈ లింగాలను దర్శించడం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఒక విచిత్రమైన విషయం ఏంటంటే అరుణాచలానికి ఆలయం ఉంది, శివలింగం ఉంది, కానీ పర్వతంనే దేవుడిగా పూజిస్తారు. ఎందుకంటే అదే ఆత్మతత్వాన్ని సూచిస్తుంది. మనలోని అహంకారాన్ని తొలగించి పరమాత్మతత్వంలో లీనమయ్యే మార్గాన్ని సూచిస్తుంది. అరుణాచలం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది ఆధ్యాత్మికతకు గమ్యం మాత్రమే కాదు, ప్రారంభం కూడా. మీరు ఒక్కసారి వెళ్ళి అక్కడ నిశ్చలంగా కూర్చుంటే మీలో మార్పు మొదలవుతుంది. మీ అంతరంగం తనను తాను ప్రశ్నలు వేస్తుంది, నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను అని. ఇది మన జీవితానికి దారి చూపే జ్యోతి. అది కార్తీక మాసంలో వెలిగే దీపం రూపంలో కావచ్చు, లేక మీ హృదయంలో వెలిగే జ్ఞానజ్యోతి కావచ్చు. అరుణాచలం ఆధ్యాత్మికతకు ఒక చిరునామా. శివుడిని మాత్రమే కాదు, స్వయాన్ని తెలుసుకోవాలంటే ఓసారి tiruvannamalai కి వెళ్ళి అరుణాచలాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.